కేరళలో మరో Kidney Racket వెలుగులోకి వచ్చింది. పక్కా సమాచారంతో రంగంలోకి దిగారు కేరళ పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వెంటనే ఓ వ్యక్తిని అరెస్టు చేశారు. హైదరాబాద్ కేంద్రంగానే ఈ Kidney Racket నడిచినట్టు తేల్చారు కేరళ పోలీసులు. హైదరాబాద్ నుంచి కొందరు యువకుల్ని కొచ్చి మీదుగా ఇరాన్కు తీసుకువెళ్లి కిడ్నీ ఆపరేషన్లు చేస్తున్నట్టు గుర్తించారు. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో యువకుల్ని ఇరాన్ తీసుకెళ్లి ఆపరేషన్ చేయించినట్లు సమాచారం. ఇందులో హైదరాబాద్కు చెందిన ఒక ప్రముఖ డాక్టర్ ప్రమేయం ఉందని తేల్చారు. ఆ డాక్టర్కు ఇద్దరు యువకులు సహకరించినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు కేరళ పోలీసులు. కేరళలో మరో Kidney Racket వెలుగులోకి వచ్చింది. పక్కా సమాచారంతో రంగంలోకి దిగారు కేరళ పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వెంటనే ఓ వ్యక్తిని అరెస్టు చేశారు. హైదరాబాద్ కేంద్రంగానే ఈ Kidney Racket నడిచినట్టు తేల్చారు కేరళ పోలీసులు. హైదరాబాద్ నుంచి కొందరు యువకుల్ని కొచ్చి మీదుగా ఇరాన్కు తీసుకువెళ్లి కిడ్నీ ఆపరేషన్లు చేస్తున్నట్టు గుర్తించారు. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో యువకుల్ని ఇరాన్ తీసుకువెళ్లి ఆపరేషన్ చేయించినట్లు సమాచారం. ఇందులో హైదరాబాద్కు చెందిన ఒక ప్రముఖ డాక్టర్ ప్రమేయం ఉందని తేల్చారు. ఆ డాక్టర్కు ఇద్దరు యువకులు సహకరించినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు కేరళ పోలీసులు.